అందరికీ హాయ్ అండి, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో రైతులు పంట వేసిన తర్వాత పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారాన్ని ఏ విధంగా లబ్ధి పొందవచ్చు అనే విషయంపై మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అలాగే ఏ ఏ పంటలకు మనం ఈ విధంగా లబ్ధి పొందవచ్చు, ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి ఏమన్నా స్కీమ్ ఉందా అనే విషయంపై మనం ఈరోజు ఈ యొక్క వీడియోలో క్లారిటీగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం మరి 10 మందికి రీచ్ అయ్యి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంటుంది. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం వివరాల్లోకి వచ్చినట్లయితే ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ ఒకటి ఉంది. ఈ స్కీమ్ వచ్చేసి 2016లో ప్రారంభించడం జరిగింది. ఎవరైతే రైతులు నష్టపోతే వారి యొక్క నష్టపరిహారాన్ని బీమా కవరేజ్ కింద డబ్బులు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఇది 2016లో బీమా ఫసల్ అనే స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే రైతులు పంట వేసిన తర్వాత నష్టపోతే వారి యొక్క నష్టపరిహారాన్ని, ఆర్థిక భారాన్ని తగ్గించడానికే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ స్కీమ్ వచ్చేసి బీమా యొక్క కవరేజ్ను కవర్ చేయడం జరుగుతుంది. రైతులకు ఆర్థిక భద్రతను కల్పించడం జరుగుతుంది. రుణ భారాన్ని తగ్గించవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి వచ్చేసి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే, పంట వేసిన తర్వాత ముందుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి పంట నమోదు చేయించుకోవాలి. అలా చేయించుకుంటే మీకు ఈ స్కీమ్ అనేది వర్తింపజేయడం జరుగుతుంది. ఏ విధంగా నమోదు చేయించుకోవాలంటే, మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ అగ్రికల్చర్ అసిస్టెంట్స్ ఉంటారు. ఆ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే, మేము ఈ సంవత్సరము ఈ పంట వేశాము, మీ రికార్డులో మా పంట నమోదు చేయించుకోండి, రిజిస్టర్ చేయండి అనే విధంగా రిజిస్టర్ చేయించుకుంటే మీకు అక్కడ ఇన్సూరెన్స్ చలానా కడితే మీకు ఈ పంటలకు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఒకసారి నేను డిస్ప్లేలో చూపిస్తాను, ఏ ఏ పంటలకు లబ్ధి పొందవచ్చు ఒకసారి చూడండి. ప్రధానమంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ను లబ్ధి పొందాలంటే ముందుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆఫీసర్ వారి యొక్క రికార్డులో మీ యొక్క పొలం అనే రికార్డును రిజిస్టర్ చేయించుకోవాలి. అలా రిజిస్టర్ అంటే నమోదు చేయించుకుంటే, మీరు ఏ పంట వేశారో అలా నమోదు చేయించుకుంటే ఆ పంట నమోదుపై మీకు ఈ స్కీము అప్లై చేస్తే మీకు ఈ డబ్బులు నష్టపరిహారం లబ్ధి పొందే అవకాశం ఉంది. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ పై మనం ఏ ఏ పంటలు లబ్ధి పొందవచ్చు, మనం ఏ ఏ పంటల కింద ఎంత కట్టాలి, ఎంత కడితే మనకు ఎకరాకి ఎంత నష్టపరిహారం రావచ్చు అనే విషయం నేను డిస్ప్లేలో ఒకసారి చూపిస్తాను. ఆ విధంగా చూసి మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో లేదా ఆర్బీకే సెంటర్లో ఏదైనా నెట్ షాప్ సెంటర్లో వెళ్ళి అప్లై చేసుకో. ముందుగా వచ్చేసి ఏ ఏ పంటలకు లబ్ధి పొందవచ్చో ఒకసారి డిస్ప్లే చేస్తాను, చూడండి. ముందుగా వచ్చేసి వరి. వరికి మనం ఇన్సూరెన్స్ చేయించుకుంటే ఎకరాకు వచ్చేసి 42,000 నష్టపరిహారం లబ్ధి పొందవచ్చు. అలాగే కంది మనం 36 రూపాయలు ప్రీమియం అదే మనం ఇన్సూరెన్స్ కట్టుకుంటే కందికి వచ్చేసి 18,000 ఎకరాకి లబ్ధి పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి జొన్న. జొన్నకు మనం ప్రీమియం అదే ఇన్సూరెన్స్ కడితే మనం 19,000 నష్టపరిహారం లబ్ధి పొందే అవకాశం ఉంది. అలాగే వచ్చేసి మినుముకు మనం ఇన్సూరెన్స్ 38 రూపాయలు కడితే మనం ఎకరాకు వచ్చేసి 19,000 నష్టపరిహారం లబ్ధి పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు. పసుపుకు మనం 38 రూపాయలు ఇన్సూరెన్స్ కడితే మనకు ఎకరాకు వచ్చేసి 90,000 నష్టపరిహారం లబ్ధి పొందే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఉల్లి. ఉల్లికి వచ్చేసి మనం 19 రూపాయలు ప్రీమియం కడితే ఎకరాకు వచ్చేసి మనకు 45,000 నష్టపరిహారం చెల్లించవచ్చు. మనం ఈ పంటలకన్నీ నష్టపరిహారం చెల్లించారంటే ముందుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఆఫీసర్ వారి యొక్క రికార్డులో ఖచ్చితంగా మీ యొక్క పంట నమోదు అనేది ఖచ్చితంగా చేయించుకుంటే మీరు ఈ పథకానికి అర్హులు, లేకపోతే మీరు అనర్హులుగా గుర్తించడం జరుగుతుంది. అక్కడ వారి యొక్క ఆఫీసర్, అగ్రికల్చర్ ఆఫీసర్ వారి లాగిన్లో మీరు ఖచ్చితంగా దీనిపై మీరు పంట నమోదు చేయించుకుంటే మీకు ఈ పథకం లబ్ధి పొందే అవకాశం ఉంది. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ను లబ్ధి పొందాలంటే ముందుగా మీ యొక్క గ్రామ వార్డు అగ్రికల్చర్ ఆఫీస్ వారి యొక్క రికార్డులో మీ యొక్క పంట నమోదు వివరాలు ఖచ్చితంగా చేయించుకోవాలి. అలా చేయించుకుంటే మీరు డబ్బులు లబ్ధి పొందే అవకాశం ఉంది. ఈ స్కీమ్ వచ్చేసి సెంట్రల్ స్కీమ్ అండి. ఈ స్కీమ్ వచ్చేసి మనకు జూలై 31 వరకు లాస్ట్ డేట్ ఉంది. అప్పుడు వరకు మనం ఈ స్కీమ్ను మనం ప్రీమియం చెల్లించుకుంటే మనకు నష్టం జరుగుతుంది అని ఉంటేనే మనం ఈ విధంగా లబ్ధి పొందవచ్చు. నష్టం జరుగుతుంది మన పంటకి, మన పంటకి హాని ఉంది అనే విషయం మనకు తెలిసి ఉంటే మనము ఈ విధంగా ప్రీమియం కడితే ఈ స్కీమ్ను మనకి లబ్ధి పొందవచ్చు. నష్టం జరిగే పంటలకు మాత్రమే ఈ స్కీమ్ను అప్లై చేసుకోండి, మిగతా వాళ్ళకి అవసరం లేదన్నమాట. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన ఈ స్కీమ్ ద్వారా మనము పంట నష్టపోయినప్పుడు లేదా పంట దిగుబడి తక్కువ వచ్చినప్పుడు రైతులకు ఆర్థిక సహాయాన్ని అందించడానికే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. పంట నష్టపోవడం అంటే ఏ విధంగా అంటే మనం వేసిన పంటను మనకు దిగుబడి తక్కువ రావడం వల్ల రైతు నష్టపోతాడు అని వారి యొక్క ఆర్థిక సహాయాన్ని ఆర్థిక సహాయాన్ని అందించడానికి మనకు ఈ పథకం స్టార్ట్ చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. అలాగే ఇంకొకటి ఏ విధంగా నష్టపోవడం అంటే మనకు అతిగా వర్షాలు పడి మన పంట నష్టపోవడం. ఈ విధంగా మనకి ఈ విధంగా ఉంటే మనం ఈ పాలసీ కట్టుకుంటే మనం లబ్ధి పొందవచ్చు డబ్బు. అలాగే ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ను మనం లబ్ధి పొందాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఒకసారి డిస్ప్లేలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆధార్ కార్డ్ అనేది కావాలి, పొలం పాస్బుక్ అనేది కావాలి. పొలం పాస్బుక్ లేకపోతే వన్ బైనా సరిపోతుంది. అలాగే బ్యాంక్ అకౌంట్ కావాలి. ఎవరైతే అప్లై చేస్తున్నారో ఆ యొక్క రైతు యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది కావాలి. అలాగే రేషన్ కార్డ్ అనేది కావాలి. అలాగే సెల్ నెంబర్ అనేది కావాలి. ఇవి కావాల్సిన డాక్యుమెంట్స్. ఇవి ప్రధాన మంత్రి ఫసల్ యోజన అనే స్కీమ్ను అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నమాట. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో ఆర్బీకే సెంటర్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ను మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా మీ యొక్క మీ సేవ సెంటర్లో అప్లై చేసుకోవచ్చు. లేదా సిఎస్సి సెంటర్ అంటే ఏదైనా నెట్ షాప్కి వెళ్ళి మనం ఈ స్కీమ్ని అప్లై చేసుకోవచ్చు. ప్రధాన మంత్రి బీమా ఫసల్ యోజన అనే స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఎవరైతే రైతులు పంట నష్టపోతే వారి యొక్క పంట నష్టపరిహారాన్ని ఆర్థిక సహాయం కింద అందించడానికే ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మోర్ అప్డేట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.